పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ని చాలామంది తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ రాజకీయాలకు బాయ్ బాయ్ చెప్పేసి సైలెంట్గా ఉన్నాడు. అటువంటి వ్యక్తి మీద ఇప్పుడు మళ్ళీ కక్ష సాధింపు చర్యలు ఏంటని చెప్పేసి చాలామంది ప్రశ్నలు కూడా వేస్తున్నారు కూటమి ప్రభుత్వం మీద. ఇక మీద తనకు ఏ పార్టీతో సంబంధం లేదని చెప్పేసి చెప్పినప్పటికీ ఆయన్ని కూటమి ప్రభుత్వం విడిచిపెట్టడం లే. అనూహ్యంగా మనం చూసాం, నిన్న రాత్రి ఆయన అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్ కూడా తరలించడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఇంకా నడుస్తున్న వ్యవహారాలు. అదేవిధంగా పోసాని కృష్ణమురళి గారి అరెస్టు మీద రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివిఎస్ శర్మ గారు ఎక్స్ వేదికగా చాలా ఘాటుగా స్పందించాడు. ఇలాగైతే రాజకీయాలు ఎందుకు, పోయి ఆశ్రమాలు పెట్టుకోవాలని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, మంత్రి నారా లోకేష్ నాయుడు గారికి స్ట్రాంగ్గా కూడా ఆయన కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా పివిఎస్ శర్మ గారు వరుసగా ట్వీట్లతో కూడా ఈ కూటమి ప్రభుత్వ పాలకుల్ని రాజకీయంగా చితక్కొట్టినంత పనిచేశాడు. ఎందుకు ఆ ట్వీట్లో ఏముందంటే, దూషించిన కారణంగా పోసాని కృష్ణమురళి గారిని ఏపీ ప్రభుత్వం అరెస్ట్ చేసి ఉంటే ముందుగా అరెస్ట్ చేయాల్సిందే నారా లోకేష్ బంధువు సినీ నటుడు బాలకృష్ణ గారిని. ఎందుకంటే ప్రధాని మోదీ గారి మీద బాలకృష్ణ గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. అలాగే దూషణే ప్రాతిపదికగా అరెస్ట్ చేసి ఉంటే చాలా వరకు పవన్ కళ్యాణ్ గారి అనుచరుల్ని అరెస్ట్ చేయాల్సి కూడా ఉండేది. ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఈ దేశంలో ప్రతి రాజకీయ నాయకుడు దూకుడున్న ప్రతి ఒక్కడు కూడా దూషణకు విమర్శనకు గురైన వాళ్ళే. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ లాంటి గొప్ప నాయకుల్నే వదిలిపెట్టలేదు. ఇక ఈ లోకేష్, పవన్ కళ్యాణ్ ఎంత? ఒకవేళ మీరు దూషణలకు విమర్శలకు అతీతమని చెప్పేసి భావిస్తుంటే రాజకీయాల నుంచి తప్పుకొని ఏ ఆశ్రమాన్ని పెట్టుకొని నడుపుకోవచ్చు కదా అని చెప్పేసి ఆయన గట్టిగా ట్వీట్ల వర్షం కూడా కురిపించాడు. ఇంకా పదునైన పదజాలంతో పవన్ కళ్యాణ్, నారా లోకేష్ నాయుడు గారి తీరును రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శర్మ గారు తప్పుపట్టాడు. రాజకీయాలన్న తర్వాత తిట్లు విమర్శలు సహజం. గాంధీ గారు, నెహ్రూ, పటేల్ లాంటి మహానుభావుల్నే వదిలిపెట్టలేదు రాజకీయాల్లో ఉన్నప్పుడు. ఇక మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి ఆయన నిలదీయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఆలోచింపదగ్గ విషయాలే. గతంలో కూడా పవన్ కళ్యాణ్ తీరు మీద సోషల్ మీడియా వేదికగా శర్మ గారు చాలా వరకు చురకలు కూడా అంటించారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని తిట్లు తిట్టలేదు. సైకో జగన్ అన్నారు, ఇంకా ఏదేదో తిట్టారు.
మీ అబ్బకు కొడుకా, మీ అమ్మ కొడుకా, అయ్యో నా స్వామిని అట్లా ఇరగదీశారు కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద. మరి అవన్నీ బూతులు కావా? రౌడీ నా కొడుకులు అని చెప్పేసి కూడా మాట్లాడారు. మరి అవన్నీ బూతులు కావా? రౌడీ నా కొడుకులు అని చెప్పేసి మాట్లాడారు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అవి బూతులు కావా? మరి ఆనాడు ఎందుకు మళ్ళీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోలే? ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు దోషణలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి. అలా అని చెప్పేసి ఏదో తిట్టారని చెప్పేసి, ఏదో మనోభావాలు దెబ్బతినాయని చెప్పేసి కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. ఇప్పటికే ఏపీ హైకోర్టు ఘాటుగా కూడా స్పందిస్తుంది, ఘాటుగా స్పందిస్తుంది కూటమి అధికారుల మీద, అదేవిధంగా ఐపీఎస్ ఆఫీసర్ల మీద కూడా. ఇలానే కొనసాగితే డీజీపీ గారిని కోర్టు కూడా పిలవాల్సి ఉంటుందని చెప్పేసి ఘాటుగా కూడా స్పందిస్తున్నారు. అయినా కానీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి చలనం అయితే లే. చెప్పాలా వీటన్నిటిని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు అధికారం మీద అని చెప్పేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటా పోతే మేము భయభ్రాంతులకు గురి చేస్తామంటే ఎప్పుడు ఎల్లకాలం ఒకరిదే ఉండదు కదా ప్రభుత్వం. ఈరోజు పోయిందంటే తర్వాత వేరే ప్రభుత్వం వచ్చిందంటే పరిస్థితి ఏమిటి? పరిస్థితి ఏమిటి? అప్పుడు ఇంకా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడైతే మీరు చేస్తున్న దానికన్నా ఇంకా ఎక్కువ రేట్లు ఉంటుంది నెక్స్ట్ వాళ్ళు అధికారం చేపట్టినప్పుడు. ఇది మంచిది కాదు, రాజకీయాలకి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. అదేవిధంగా విమర్శలు చేసే వాళ్ళ మీద ఇలా కఠిన చర్యలు తీసుకుంటే ఇది ఇంకా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టే. వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే నారా లోకేష్ నాయుడు గారు అయితే యువ రక్తంతో మరిగిపోతున్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు కొంచెం కంట్రోల్ చేయాలా, లేకపోతే ఇలానే కొనసాగితే ఏదో రోజు ప్రజలైనా తిరగబడ్డారంటే పరిస్థితి వేరేగా ఉంటుంది. అవన్నీ కూడా తెలుసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియదేమీ కాదు, ఆయనకేం కొత్త ఏం కాదు. వీటన్నిటి కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాలా, కుమారుడిని కొంచెం అదుపులో పెట్టుకోవాలా. ఎందుకంటే మొత్తం కూడా కుమారుడి చేతిలో నడుస్తుంది లా అండ్ ఆర్డర్ అంతా కూడా.